అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో దుర్గామాత యొక్క విశిష్టత, మాతకి ఈ కథలో చెప్పిన ఈ వ్యక్తులకు కానీ ఈ వస్తువులకు కానీ వీరి మధ్య జరిగినటువంటి నిజమైనటువంటి ఈ కథలను మనం తెలుసుకుందాం. అంటే ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి కథ దుర్గాదేవి మరియు ఎలుక. ఒకసారి ఒక చిన్న ఎలుక అమ్మవారి పాదాల చింతకు వెళ్ళి అక్కడ కూర్చొని అమ్మవారిని ప్రార్థించిందట. అమ్మవారు అడిగారు, ఏం కావాలి బిడ్డ అని. అప్పుడు ఎలుక చెప్పింది, నాకు ఎవరూ భయపడడం లేదు, నన్ను ఎవరు పట్టుకోకూడదు అని అడిగింది. అప్పుడు అమ్మవారు అనుగ్రహించి ఆ ఎలుకను విగ్రహాలలో వాహనముగా కూర్చోబెట్టారు. అందుకే మనం ఆలయాల్లో వినాయకుడి దగ్గర ఎలుకను చూస్తాం. అది అమ్మవారి ఆశీర్వాదం వల్లే. కాబట్టి అంతటి చిన్న ఎలుకకైనా పర్వాలేదు, భక్తి అనేది మొదటి ప్రాధాన్యతను కలిగినటువంటిది. భక్తితో పూజ చేస్తే అమ్మవారు మనల్నిట్టే కరుణిస్తుందని చెప్పుకోవడానికి ఇదొక మంచి క్షణగా చెప్పవచ్చు. అలాగే మరొక కథ దుర్గామాత మరియు ఒక చిన్న పిల్లవాడు, వీరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడట. ఆ పిల్లవాడు ప్రతిరోజు ఆలయానికి వెళ్ళి ఆలయం దగ్గరికి వెళ్ళి పూలు అర్పించి వచ్చేవాడట. ఒకరోజు పిల్లవాడికి పూలు అనేవి దొరకనే లేవంట. ఆ పూజ ఎలా చేయాలి, అమ్మవారిని ఎలా పూజించాలి అని ఆ పిల్లవాడు పువ్వులు లేనందువల్ల విచారంగా నిలబడ్డాడట. అప్పుడు సాక్షాత్తు అమ్మవారు ప్రత్యక్షమై పూలు లేకపోయినా పర్వాలేదు, నీ భక్తే పూలు అని ఆశీర్వదించిందట. ఆ రోజు నుంచి ఆ పిల్లవాడి కుటుంబం మరియు ఆ కుటుంబ సభ్యులు మొత్తం ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఆ మాతను ఎప్పుడూ ధ్యానిస్తూ పూజిస్తూ ఉండేవారట. అలాగే మరొక కథ అమ్మవారి రక్షణ. ఒకసారి అర్ధరాత్రి సమయంలో ఒక భక్తుడు వెళుతూ ఉండగా దొంగల చేతికి చిక్కుతాడంట. ఆ భక్తుడు భక్తి శ్రద్ధతో దుర్గామాత నన్ను రక్షించు అని కేక వేయగానే ఆ దొంగల యొక్క కంటికి సింహం అనేది కనిపిస్తుందట. అప్పుడు ఆ దొంగలు భయపడి ఆ సింహం ఎక్కడ వస్తుందో అన్న భయంకి ఆ దొంగలు భయపడి అతన్ని వదిలేసి పారిపోతారట. అంటే చూడండి, ఇది నిజంగా అమ్మవారి యొక్క వాహనమైనటువంటి సింహం కనిపించడం అమ్మవారి యొక్క కరుణ కటాక్షం కలిగిన వారికే ఇది అనేది దక్కుతుంది. ఇంతటి ప్రేమ అనురాగం చూపిన వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా అలాగే కలుగుతుంది. అలాగే మరొక కథ, ఒక పేద బాలిక పేద బాలిక దగ్గర అమ్మవారికి అర్పించడానికి పూలు లేవు. అలాగే ఎలా పూజించాలంటే చేయడానికి ఎలాంటి వస్తువులు కూడా ఆమె దగ్గర లేవన్నమాట. ఆ సమయంలో ఆమె పొలాల్లో నుండి ఒక గడ్డి పువ్వును తీసుకొచ్చి ఇదే నా భక్తి పుష్పం అంటూ అమ్మవారికి నమస్కారం చేసుకుంది. ఇప్పుడు ఆ బాలిక యొక్క భక్తికి అమ్మవారు సంతోషించి సాక్షాత్తు అమ్మవారే ప్రత్యక్షమై నిజమైన భక్తికి విలువ పువ్వులలో కాదు మనసులో ఉంది అని చెప్పి ఆమెకు ఐశ్వర్య ప్రాప్తిని కలిగించింది. అప్పటి నుండి ఆ బాలిక ప్రతిరోజు అమ్మవారికి స్తోమతకు తగినట్టుగా ఏది వీలైతే అది తీసుకొచ్చి అమ్మవారిని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసేదట.
అలా చేయడం వల్ల అమ్మవారు ఎప్పుడూ తనను రక్షిస్తూ ఉంది. అలాగే మరొక కథ, దుర్గామాత మరియు కాపరి. ఒక కాపరి ఉండేవాడట. ప్రతిరోజు గొర్రెలను మేపుతూ అతను అడవిలో సంచరిస్తూ ఉండేవాడట. అమ్మ అమ్మవారి యొక్క స్తోత్రాలు, భజనలు, కీర్తనలు ప్రతిరోజు పారాయణం చేసుకుంటూ ప్రతి రోజంతా అమ్మవారి యొక్క నామజపం చేస్తూ పాడుతూ భజనలు చేసుకుంటూ ఆ రోజంతా గడిపేవాడట. ఒకరోజు అతనికి అడవిలో పులి కనబడింది. ఆ పులి దాడి చేయడానికి అతని మీదికి రావడంతో అతనికి భయం వేసి కాపరి ఒకేసారి దుర్గామాత నన్ను రక్షించు అని గట్టిగా అరిచాడు. అప్పుడు అమ్మవారి యొక్క సింహవాహనం అయిన సాక్షాత్తు అమ్మవారే ప్రత్యక్షమయ్యి ఆ పులిని తరిమివేసిందట. అప్పుడు ఎప్పుడు ఆరాధిస్తూ ఉండేవాడట. భక్తి శ్రద్ధలు ఉంటే సరిపోతుంది, మనకి డబ్బు అనేది మొదటి ప్రాధాన్యత ఇవ్వకూడదు. భక్తి భావన అనేది ఉన్నవారు ముందుకి వెళతారనే దానికి ఇదొక మంచి అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మరొక కథ, ఒక చిన్న బడికి మరియు అమ్మవారి మధ్యలో జరిగినటువంటి ఒక కథ. ఒక చిన్న బాలుడు అమ్మవారిని ఆలయంలో ప్రతిరోజు నైవేద్యం పెట్టేవాడు. అతను చేసే పూజలు, ఆరాధనలు, భజనలు, కీర్తనలు అమ్మవారికి చాలా సంతోషాన్ని కలిగించేవి. ప్రొద్దున్నే ఆలయానికి వచ్చి చక్కగా ఆలయాన్ని శుభ్రం చేసి అమ్మవారిని చక్కగా అలంకరించి ధూప నైవేద్యాలతో, దీపం ధూపం నైవేద్యాలతో అమ్మవారిని చక్కగా భజనలు చేస్తూ కీర్తిస్తూ ఉండేవాడట. ఏదైనా ఒకటి నైవేద్యం పెట్టలేక ఒక చిన్న దీపం ప్రమిద అనేది ఉంటే ఆ ప్రమిదలో కొద్దిగా నూనె వేసి అందులో రెండు వత్తులను వేసి దీపాన్ని వెలిగించి, అమ్మ నన్ను క్షమించు, ఈరోజు నీకు నైవేద్యంగా పెట్టడానికి నా దగ్గర ఏమీ కూడా లేదు, ఇదే నా భక్తి అనుకో అని ఆ అమ్మవారిని క్షమాపణ కోరుకుంటూ ఆ దీపాన్ని వెలిగించాడు. ఆ ఆలయంలో ఉన్న ఇతర దీపాలన్నీ కూడా ఆరిపోయినా ఈ పిల్లవాడు వెలిగించిన దీపం మాత్రం ప్రకాశవంతంగా వెలుగుతూనే ఉంది. అంటే చూడండి, భక్తి భావన అనేది ఉన్నప్పుడే మనం చేసే పనుల్లో భా మనం చేసే పని కూడా మనం భక్తి భావనతో చేస్తాము. ఎవరైతే భక్తి భావన లేకుండా చేశాము అన్నట్టుగా కాకుండా భక్తి శ్రద్ధలతో చేసినప్పుడే ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది. అమ్మవారు ప్రత్యక్షమై నీ చిన్న దీపం నీ భక్తి కాంతి వల్లే నిత్యంగా ప్రకాశవంతంగా వెలుగుతుంది అని చెప్పి ఆశీర్వదించింది. చూడండి, భక్తి భావన ఉన్నప్పుడే మనం చిన్న దీపమైనా పర్వాలేదు ప్రకాశవంతంగా వెలుగుతుందంటే చూడండి, అతని భక్తి ముందు అమ్మవారు సంతోషపడి సాక్షాత్తు అమ్మవారే ప్రత్యక్షమై అతనికి చక్కగా ఆశీర్వాదాన్ని కలిగించింది. మహిళ ప్రతిరోజు అమ్మవారికి ఆలయానికి అన్నం వండుకొని నైవేద్యంగా తీసుకొస్తూ ఉండేది. ఒకరోజు అమ్మవారు పసిపాపల రూపాన్ని దాల్చి ఆ వృద్ధామాత దగ్గరకు వెళ్ళి ఆమె చేతిలో ఉన్నటువంటి అన్నప్రసాదాన్ని తీసుకొని తినడం మొదలుపెట్టింది. ఆమెకు అప్పుడు అనిపించింది, సాక్షాత్తు అమ్మవారే వచ్చి ఉన్నట్టుంది అన్నట్టుగా అనుకొని ఆ వృద్ధామాత ఆ పాపను ఏమీ అనకుండా ప్రసాదాన్ని తనకి ఇచ్చి స్వీకరించమని చెప్పింది. అనుగ్రహించి అప్పటి నుండి ఆ గ్రామంలో అన్నానికి కొరతే లేకుండా పోయింది. ప్రతి ఒక్కరింట్లో ధన సంపద, ఆర్థిక సంపద కానీ, ధనానికి కానీ అన్నానికి కానీ లోటు లేకుండా ఊరంతా చక్కగా సుఖశాంతులతో విలసిల్లిపోయింది. తెలుసుకున్నారు కదా ఇలాంటి అమ్మవారి యొక్క విశిష్టతను తెలిపే కథలు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.